ఓం షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే.
వచ్చారు వచ్చారు వచ్చారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
స్టార్ట్ అయింది.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః.
సిగ్నా.
అసలే
ఇగో బిగ్ బాస్ వస్తుంది. ఎందుకంటే మర్చిపోతాను.
ఏం వీళ్ళ పేర్లు ఏం గుర్తుంటాయి అన్న? ఒకసారి కనిపించి ఇలా కనిపించి పోతారు.
Fame Time Media, congratulations. నిజంగా I wish them all success. And ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి చాలామందికి యూజ్ అయ్యేలాగా, because చాలామంది ఎక్విప్మెంట్స్ లేక వాళ్ళ వీడియోస్ అయినా కానీ, లేకపోతే వాళ్ళ చెప్పాలనుకుంది, లేకపోతే వాళ్ళు ఎంటర్టైన్ చేయాలి, ఆడియన్స్కి చూపించాలనుకుంది, క్వాలిటీ లేకపోవడం వల్ల చాలామందికి ఆ views, likes Rao. But I think they have good equipments here to shoot your videos and make your YouTube channel go forward a lot. So I wish Fame Time Media congratulations and all the best.
Thank you.
And thank you for inviting me here, because వాతావరణం చాలా బాగుంది, అందరూ చాలా ఎక్సైటెడ్గా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. So specially your daughter has started in YouTube channel కొత్తగా అంటున్నారు.
Yes.
So I'm wishing her luck also. So it's me Rajanandini అంట.
Yeah, it's me, Rajanandini.
She was తనతో మాట్లాడేటప్పుడు చాలా తన ఐక్యూ లెవెల్స్ చాలా బాగున్నాయి. She is very smart enough to do this things and I'm very happy and congratulations. So thank you so much.
Sir నమస్కారం.
నమస్తే అండి.
సో ఇప్పుడు ఫేమ్ టైమ్ అని ఓకే మీడియా పెట్టారు.
యా,
సో ఏ పరంగా పెట్టారు, ఎందుకు అసలు అది?
యాక్చువల్లీ ఇది బేసిక్గా ఏంటంటే విక్రమ్ రో త్రూ నాకు ప్లాన్ చేసాం ఇద్దరు నా పార్ట్నర్స్.
Okay
మేము మెయిన్ గోల్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉందో ఆ ప్లాట్ఫామ్ చాలా మందికి రీచ్ కావట్లేదు, especially in TV industry.
yes
So మా fame time media తరపున మేము వాళ్ళకి కంటెంట్ ఇచ్చి ఎడిటింగ్ చేసి ఒక మంచి వీడియోస్ తీసి వాళ్ళకి మాకు ఇద్దరికి కూడా ఒక మంచి ఫ్యూచర్ ఉండే విధంగా మేము ప్లాన్ చేసాం.
okay okay
so దాని త్రూ మనకి స్టార్ట్ అయింది fame time media.
okay. ముగ్గురు పార్ట్నర్సా ఇద్దరు?
అవునండి, ముగ్గురు partners, Vikramaditya Reddy, Pradeep Reddy, myself Sunil Burgula.
Okay okay, thank you అండి, కంగ్రాట్.
Thank you.
ఇంకేమైనా చెప్పాలనుకుంటే మీ ప్రేక్షకులకు కానీ లేకపోతే అండ్ సెలబ్రిటీస్ కానీ చెప్పాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ frame.
Nothing but sure, nothing but ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ కావచ్చు for their best future and for our best future.
Okay, thank you, congratulations.
Thank you, thank you, thank you.
Hi sir, ఎలా ఉన్నారు?
Hello,
నేను బిందాస్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. ఫేమ్ టైమ్ అని మీడియాని పెట్టారు కదా, సో దానికి ఉన్న కారణాలు ఏంటి, ఎందుకు పెట్టారు?
అవును, ఎందుకు నిజంగా నేను చాలా క్లుప్తంగా డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. ఫేమ్ టైమ్ మీడియాని పెట్టడానికి కారణం ఏంటంటే ఇది MCCN company, multi celebrity channel network.
Okay
అంటే చాలామంది సెలబ్రిటీస్ అంటే మా లాంటి ఆర్టిస్టులకి మేము కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయ్యాం. కానీ మాకే అనిపించింది అనమాట, ఆర్టిస్టులకి ఎక్కడో ఒక బద్ధకం వస్తుంది మనకి. అంటే షూటింగ్ అలవాటు అయిపోయి మన నెట్వర్క్ వాళ్ళే వచ్చి వీడియోస్ చేయండి, ఈ వ్లాగ్స్ చేయండి, బాగా వెళ్తాయి అని చెప్తే చేయబుద్ధి వస్తుంది అనమాట.
okay
so మిగతా నెట్వర్క్స్ అలా చెప్పట్లేదు. సో చాలామంది ఆర్టిస్టులు నాతో పర్సనల్ వ్యక్తపరుచుకున్నారు. సో మాకు ఎవరైనా ఎంకరేజ్ చేస్తే బాగుండు, ఈ వీడియోస్ ఐడియాస్ ఇస్తే బాగుండు, కెమెరా టైంకి పంపిస్తే బాగుండు, టైంకి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తే బాగుండు అని చాలామంది ఫీల్ అయ్యారు.
okay
so వాళ్ళ కోసం పెట్టాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే నాకు వెంటనే మా Pradeep Reddy bro and Sunil bro ఇద్దరు ముందుకు వచ్చి, వాళ్ళకి అసలు ఈ ఫీల్డ్ సంబంధం లేకుండా ఆయన హోటల్ బిజినెస్ నుంచి వచ్చాడు, ఆయన రియల్ ఎస్టేట్ నుంచి వచ్చాడు.
okay
సో డెఫినెట్గా విత్ ఇన్ సెకండ్స్, విత్ ఇన్ నిమిషాల్లో ఎస్ మేము ఉన్నాం, మాకు ఇష్టం అని చెప్పి వచ్చేసారు. సో ముగ్గురం కలిసి ఫేమ్ టైమ్ మీడియా ఈరోజు డే పెట్టిన ఫస్ట్ డేనే 25 ఛానల్స్ రావడం అనేది చాలా ఆనందం, చాలా పాజిటివ్ వైబ్స్.
okay
so డెఫినెట్గా ఈ ఛానల్స్ అంతా ఎంత పైకి లెగిస్తే మేము అంత పైకి లెగుస్తాం.
congratulation sir, ఖచ్చితంగా జరుగుతుంది. మేడం మీ మాటలు.
Thank you so much.
Yes, Fame Time Media first of all మీ ముగ్గురికి కంగ్రాచులేషన్స్, విక్రమాదిత్య గారు, ప్రదీప్ రెడ్డి గారు అండ్ అలాగే సునీల్ గారు. మా ఆయన ఇందాక చెప్పారు fame time media MCCN company అని చెప్పేసి, ఇదని చెప్పేసి మల్టీ సెలబ్రిటీ ఛానల్ నెట్వర్క్
yes,
Yes,
కదా. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ టాలెంట్లో వాళ్ళ ఒక సెలబ్రిటీ అండి. ఎందుకంటే ఒకరిది ఒక టాలెంట్ ఉంటుంది, వాళ్ళు ఒకలాంటి సెలబ్రిటీ.
అంతే.
కాబట్టి సెలబ్రిటీస్ అంటే టీవీ ఆర్టిస్ట్లోనే వీళ్ళు కాదండి, సెలబ్రిటీ ఎవరైనా అవ్వచ్చు. ఇప్పుడు ప్లాట్ఫామ్ అనేది మన చేతుల్లో ఉంది యూట్యూబ్
అవును,
ఎస్,
వచ్చిన తర్వాత. సో డెఫినెట్గా అంటే స్టార్టింగ్ మేము 2018-19 నుంచి ఛానల్ పెట్టాలి పెట్టాలి అంటే ఎవరి ద్వారా వెళ్ళాలి, ఎలా పెట్టాలి అనేది మాకు ఐడియా లేకుండింది అనమాట.
ఓకే,
సో లాస్ట్ ఇంకా 2020 ఆ టైంలో మాకు వేరే వాళ్ళు ఇలా కలిసి ఇలా మేము ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. చాలా మందికి ఛానల్ పెట్టాలని ఉంటుంది, కానీ ఎడిటింగ్ కానివ్వండి, కెమెరా కానివ్వండి, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది చాలా మందికి ఐడియా లేదు.
అవును,
సో అదనేది మా చుట్టూరా ఉన్న వాళ్ళందరినీ కూడా చూసి మేము అనుకున్నాం అనమాట, ఓకే ఎవరికైతే ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి మేము ముందడుగు వేసి మేము ఉన్నామని చెప్పేసి మనకున్నంతలో కొంచెం వాళ్ళు కూడా హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో వీళ్ళు ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట.
ఓకే.
సో ఇంత మంచి అదేంటి ఫేమ్ టైమ్ మీడియా స్టార్ట్ చేసినందుకు ఆల్ the best మీ ముగ్గురికి కూడా.
thank you.
ఒక మినిట్ సార్, ఇందులో ఒక మాట అన్నారు, సెలబ్రిటీ కొంచెం షూటింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం టైం సరిపోక అన్నారు. సో అలాంటివి జరుగుతున్నాయి మీ లైఫ్లో కూడా, మీ యూట్యూబ్ ఛానల్?
డెఫినెట్గా అవి జరుగుతున్నాయి కాబట్టి ఆయనకి ఈ థాట్ వచ్చింది.
Okay okay, thank you.
So మన ఆర్టిస్టులు బిజీగా ఉన్నా సరే మేమే వెంటపడి ఫ్రీగా ఉన్నారు ఈరోజు, కెమెరా పంపించేస్తాం, వీడియో అలా అనమాట, వీడియో చేసేసి అలా ప్లాన్స్ ఇచ్చి.
ఫ్రీగా. ఓహో, okay sir, thank you sir, thank you so much.
Yeah.
Thank you.
మేము ఈ MCCN channel అనేది రీసెంట్గా స్టార్ట్ చేసాము. మేము హ్యాపీ అనౌన్స్ చేసేది ఏంటి అంటే, మేము డే వన్ రోజు 25 ఛానల్స్ అనౌన్స్ చేసాము అఫీషియల్గా. సో అవి ఆల్మోస్ట్ అన్ని సెలబ్రిటీ ఛానల్స్. మేము ఆ ఛానల్స్కి ఇప్పటివరకు చేసిన వీడియోస్ అయినా వ్యూస్ బాగా రావడము, మేము మంచి వీడియో చేయడము, మాకు సపోర్టింగ్గా విక్రమ్ అన్న చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ వీడియోస్ చాలా వెళ్ళాలి. అండ్ మేము ఇంకా సెలబ్రిటీస్ అండ్ వన్ మోర్ ఏంటి అంటే, ఎవరికి ఏ ప్రమోషన్స్ కావాలనుకున్నా, ఏ బ్రాండింగ్ ప్రమోషన్స్ కావాలనుకున్నా కానీ మేము చాలా అన్ని హ్యాండ్ ముందుంటాము.
ముందుంటాం.
మేమే అన్ని బ్రాండింగ్స్ చూసుకుంటాము. మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేము చూసుకుంటాము.